శ్రీ రమణాశ్రమ లేఖలు రెండవ లేఖ అహంస్ఫురణ ఇరవై రెండు పదకొండు పంతొమ్మిది వందల నలభై ఐదు ఋషికేశానంద అనే ఒక బెంగాలీ కాషాయాంబరదారి నిన్ననే ఇక్కడికి వచ్చారు ఈ ఉదయం దాదాపు ఎనిమిదిన్నర మొదలు పదకొండు గంటల వరకు భగవాన్ వారితో ఒకే విధంగా ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు ఆ వాణి అమృతమయమైన అడ్డులేని గంగా ప్రవాహం ఆ మహాప్రవాహాన్ని వర్ణిస్తూ కలం నడపడం నా చేతనవుతుందా ఆ అమృతం భక్తి అనే దోషులతో తృప్తి తీరా తాగవలసిందే గాని కాగితంలో పోసి కట్టగలనా శ్రీవారికి చిన్నప్పుడు మధురలో మరణ భయం కలిగినప్పుడు గోచరించిన అనుభవాన్ని గురించి చెబుతూ ఉంటే ఆ మూర్తిని చూడడానికి ఈ రెండు కళ్ళు ఆ మాటలు వినడానికి ఈ రెండు చెవులు చాలలేదు వినేవారి యోగ్యతను అనుసరించి చెప్పేవారి ఉత్సాహం ఎచ్చు కావటం సహజమే కదా ఆ స్వామి అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన ఒక్కొక్క మాట విపులంగా రాయవలసిందే కానీ ప్రస్తుతం హాల్లో ఆడవాళ్ళ స్థలం కొంచెం దూరంగా ఉండడం వల్ల అందులోనూ నేను చివర కూర్చుని ఉండడం వల్ల సరిగా వినపడలేదు ఒకటి మాత్రం బాగా వినపడ్డది మరణానుభూతిలో సకలేంద్రియ సంచలనం అనగిన అహంస్ఫురణ తనంత తాను తనలో ప్రకాశింపగా అదే నేను కానీ శరీరం నేను కాదనిపించింది ఈ స్వస్ఫురణ ఎప్పుడూ చెడనిది దేనికి చెందనిది తాను ప్రకాశించునది ఈ శరీరం దహించినా ఇది చెడదు కాబట్టి ఇదే నేను అని విస్పష్టంగా నాడే తెలుసుకుంటుని అని సెలవిచ్చారు లోగడ ఇల్లాంటి ప్రసంగాలు ఎన్నో జరిగినవి ఎన్నెన్ని రత్నాలు మాణిక్యాలు జారవిడిచానా అని ఇప్పుడు అనిపిస్తున్నది ఎన్నాళ్ళ నుంచో నీవు రాయమంటున్నా లక్ష్య పెట్టని ఈ సోదరి సోమరితనాన్ని మన్నిస్తావు కదూ